హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి కట్ సారీస్ అండి. ఇవన్నీ మనకి ప్రిల్ జాయింట్ వస్తాయి. సారీ లెంత్ వచ్చేటప్పటికి 6 మీటర్లు ఉంటుంది. జాయింట్ అనేది కుచులలోకి వెళ్ళిపోతుంది. సారీస్ వైజ్ అయితే చాలా చాలా బాగున్నాయి. అలాగే ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇవన్నీ మనకి హ్యాండ్లూమ్ అనమాట. హ్యాండ్లూమ్ కాటన్ అయితే వస్తుంది విత్ జెరీ వీవింగ్స్ అండి. ప్రింటింగ్స్ కాదు, జెరీ వీవింగ్స్ అయితే వచ్చేసాయి. ప్రైస్ వచ్చేటప్పటికి 249 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఒక్కొక్క సారీ అయితే క్లియర్ గా చూపిస్తున్నాము. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ అనేది తీసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్ గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. అలాగే షాప్ అడ్రస్ వచ్చేసి shop number 135A, first floor, Vaishnavi complex, Mangalagiri road, Guntur అండి. షాప్ అనేది చేంజ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుంది. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ గా షాప్ విజిట్ కూడా చేయొచ్చు. మీకు ఏవి సారీస్ కావాలనేది బై చేసేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర 2 మీటర్స్ ఉంటాయి, 3 మీటర్స్ ఉంటాయి, 4 meters and cut saris, full saris, Banaras saris, ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ అయితే రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. అండ్ ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది. మంచిగా ఆరెంజ్ కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి స్నఫ్ కలర్ బేస్ లో బ్లౌజ్ అయితే వచ్చేసింది. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్ గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ కి మనకంతా mango design with triangle design లో అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే పట్టు బేస్ లో వచ్చింది, బెనారస్ స్టైల్లో. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ స్టైల్ అయితే వచ్చింది. ప్రైస్ వచ్చేటప్పటికి 249. అండ్ ఇది వచ్చేసి కలర్ ఏంటి, కొంచెం ఆరెంజ్ కదా, పేల్ ఆరెంజ్ కి కింద మెరూన్ కలర్ బోర్డర్ అండి. వచ్చేసి క్రీమ్ కలర్ కి కింద వచ్చేసి బోర్డర్ అండి.
White madam అది.
చందేరి ఫీల్ అయితే వస్తుంది.
Pure white, pure white, pure white,
pure వైటా, but వీడియోలో క్రీమ్ కలర్ లో వస్తుంది ఇది.
pure white.
Okay
Video cream వస్తుంది కానీ ప్యూర్ వైట్.
ఓకే, ఇది కూడా మనకి సర్కిల్ డిజైన్లో green and white and orange కాంబినేషన్లో అండి. డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, కొత్తగా ఉన్నాయి. ఎవరికి ఏది నచ్చింది అనేది వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 249 ఓన్లీ, షిప్పింగ్ కూడా అంతే అండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ ఐటమ్. మీకు ఏంటంటే ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి అలాంటి వాటికి కూడా డిజైన్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 249. ఇది కూడా బాగుందండి. ఇది ఓపెన్ చేయండి ఒకసారి. మెటీరియల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది.
కాపర్ కలర్ టైప్లో అయితే కలర్ వచ్చేసింది. సపోటా కలర్కి కాపర్ కలర్ వీవింగ్ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఈ కట్ అనేది కంప్లీట్గా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు లేట్ చేయకుండా మిగతా కలెక్షన్ అయితే చూసేద్దాం. పళ్ళులే బ్లౌజులుగా వచ్చినట్టున్నాయి మోస్ట్లీ ఈ శారీస్కి. కొన్నిటికి పళ్ళుస్ బ్లౌజులుగా వచ్చాయి. ఇది కూడా బాగుందండి. మంచిగా మనకి బాక్సెస్ డిజైన్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ప్యారప్ చేశారు. అండ్ వైట్ అండ్ మెరూన్, ఎక్కువ వైట్ శారీసే ఉన్నట్లున్నాయి స్టాక్లో. ఈవెన్ మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. ఇదైతే స్కై బ్లూ అండి. కలర్ మీకు డిఫరెంట్గా వస్తుంది వీడియోలో. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది కరెక్ట్ కలర్ స్కై బ్లూ అండి. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 249. డోలా కూడా ఇదే వీడియో ఇచ్చేస్తుంది కాటన్లోనే dola designs but okay with blouse.
Designs with blouse.
Okay, 249 only. Next one చూస్తున్నా కదా, లెహేరియా స్టైల్లో అయితే వచ్చింది. ఇది కూడా లెనిన్ కాటన్ ఫ్యాన్సీలో అయితే వచ్చాయండి. మెటీరియల్ డిఫరెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 249, shipping extra with blouse అండి. కటింగ్ అనేది మనకి టోటల్ ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. మీరే జాయిన్ చేయించుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ టైం ఒక కస్టమర్ అడిగారు, 2 పీసెస్ వచ్చాయి మేడం అని కూడా అడిగారు. 2 పీసెస్ కట్ శారీస్ అంటే 2 పీసెస్ 3 పీసెస్ వస్తాయండి. మీరు జాయిన్ చేయించుకోవాలి, మేము జాయిన్ చేసి పంపించము. అందుకే చెప్తున్నాను, మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. అలాగే డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. పర్టికులర్గా అన్నీ తీసుకోవాలి, ఇన్ని తీసుకోవాలని రూల్ ఏం లేదు. అండ్ కలంకారీ డిజైన్ గ్రే కలర్కి navy blue colour combination. And ఇది కూడా బాగుందండి, మెహందీ గ్రీన్కి రాయల్ బ్లూ అండి. ఇవన్నీ కట్ శారీస్. కట్ శారీస్ కట్టే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం బై చేసేసుకోండి. అసలు డైలీ వేర్కి డౌట్స్ అనేది పెట్టుకోకుండా తీసుకోవచ్చు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.